అది పిన్ను లీక్ అయిపోయింది, అయ్యో టెన్షన్ ఏం పడకండి.
ఇక్కడ తీసుకొచ్చి పెట్టినా.
ఎన్ని బస్తాలు వేసినా ఆగలేదు.
నీళ్ళు పోసినా ఆగలే, రెండు డ్రమ్ముల నీళ్ళు పోసినా ఆగలే.
అనవసరంగా వచ్చి ఆయన డ్రమ్ వేసింది.
ఏం కాలేగా ఉన్నాయి.
అవి కాదమ్మ, కింద పడ్డాయి అవన్నీ. పైన పోతుండే మంట, పైన పైకి పోతుండే మంట.
ఏం కాలేదు, ఇంకా నయమే.
దాని కింద ఉంది సార్, మేడం సార్
దాని కింద ఉంది గ్యాస్.
మొద్దుంది సార్, దాని కింద మొద్దుంది.
అది ఎందుకు వేశారు మీరు?
మేమే అది
మంట రాదు కావచ్చు, వేస్తా అని చెప్పి ఇట్లా
మంట పెద్దగా వస్తుంది.
డ్రమ్ వేయకూడదు.
పిల్లలు, చిన్నపిల్లలు అందరూ దూరం ఉండి.
దాంతో కొట్టొద్దు మురళి కానీ.
దూరం పోండి అమ్మా, మీరు అటు దూరం పోండి.
ఇప్పుడు అది సిలిండర్ బ్లాస్ట్ అయింది మీకు తెలియదు.
పెళ్లి సూపులు వచ్చినాయని పెట్టమని ఇట్లా పెట్టిరు కూరగాయలు పోసుకొని. ఇక మేము అందరం కాడ కూర్చున్నాం, నలుగురు చుట్టాలం వచ్చినామని.
అయ్యి వాళ్ళు బత్త వేసారన్న, బొంతలు ఆయన వేసేసరికి ఎరకమైంది అన్నారు. బొంతలు అవన్నీ బిగ్ చేసారు.
సరే సరే, నువ్వేం చేస్తావంటే నేను ఒకసారి సీఏ గారికి ఫోన్ చేస్తే చేస్తాను.
మేము వంట పంచన పెట్టుకున్నాను నాయన, వంట చేస్తుంటే గ్యాసు బగ్గున మంట వచ్చి మొత్తం అన్ని కాలిపోయాయి నాయన. మేము చచ్చిపోదు ఇవాళ. నా చిన్న చిన్న పిల్లలు, మేమందరం చచ్చిపోదు నాయన. నాయన, నా కొడుకుకి ఇదంతా కాలింది, ఇదంతా అంటుకున్నది. హాస్పిటల్ వేసి నా కొడుకుని.
ఆ పిల్లగానికి షేక్ అయింది ఒళ్ళు మొత్తం.
నాయన, నా పిల్లగాళ్ళు, చిన్న చిన్న పిల్లగాళ్ళు, నా చూస్తాను నాయన, నేను చచ్చిపోదు నాయన.